Hello my dear friends, almost 7 ఇయర్స్ తర్వాత డిగ్రీ ఫ్రెండ్స్ కలిసాం. మరీ ఎక్కువ మంది కలవలేదు, ఒక ఆరుగురం కలిసాం అంతే. అందరికీ కన్వీనియంట్గా ఉండే ప్లేస్ అన్నవరం దేవస్థానం, అక్కడే కలిసాం. మెట్లెక్కి కాస్త అలసిన విషయం అయితే నిజమే, కానీ పింక్ కలర్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి ఎక్స్ప్రెషన్ ఇస్తుంది చూడండి, అంతైతే అలసిపోలేదు, ఓన్లీ వీడియో కోసమే ఇచ్చింది అదైతే. అప్పటికి కాస్త లేట్ అయింది, అందుకే దర్శనం కొంచెం క్లోజ్ చేసేసారు, అందుకే డైరెక్ట్గా భోజనానికి వెళ్ళిపోయాం. నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ మాత్రం టేస్ట్ మారదండి ఈ భోజనం ప్రసాదం అయితే. ఎంత బాగుంటుందో టేస్ట్ అయితే. నేనైతే ఆకులో ఒక్క మిరపకాయ కూడా వదలకుండా తినేసాను. మా ఫ్రెండ్ అలానే అంది, అంత బాగుంటుంది ఈ టేస్ట్ అయితే. భోజనాలు తినేసిన తర్వాత దర్శనం చేసేసుకున్నాం. 7 ఇయర్స్ తర్వాత కలిసినట్టు ఏం అనిపించలేదు. నిన్నే కాలేజ్కి వెళ్ళి ఈ రోజు కలిస్తే ఎలా ఉంది, అవే కుళ్ళు జోకులు, అవే సెటైర్స్, ఇవే మాట్లాడుకున్నాం. అసలు పర్సనల్ లైఫ్లో ఎలా ఉన్నాం ఏం మాట్లాడుకోలేదు, ఎలాంటి ముచ్చట్లు పెట్టుకోలేదు. ఓన్లీ ఫన్నీ వేలోనే వెళ్ళిపోయింది మొత్తం అంతా. ఒక 5 అవర్స్ స్పెండ్ చేసి ఎవరింటికాలు వెళ్ళిపోయాం. మంచిగా గడిచింది రోజైతే.
Please subscribe to.